స్త్రీలను ప్రోత్సహిస్తాడు. స్త్రీలు అనుకుంటే ఏమైనా చేయగలరు ఆయన తెలుసు. స్త్రీలకు దేవుడు ఇచ్చినటువంటి ఏంటంటే తెలుసా? మల్టీ టాస్కర్స్. నేను ఎప్పుడు ఒక మాట చెప్తా, మల్టీ టాస్కర్. ఒక బొమ్మ ఉంటుంది, మీరు గూగుల్ కొడితే ఉమెన్ మల్టీ టాస్కర్ అని బొమ్మ కొట్టారనుకోండి, మీకు బొమ్మ కనిపిస్తుంది. ప్రొజెక్టర్ ఉంటే అనుకోండి, పురుషులు గంటలు గంటలు ప్రార్థన చేసే వాళ్ళు ఉంటారు, అది కూడా పరిచర్యే. కాబట్టి దేవుడు మీకు ఏ పరిచర్య ఇచ్చాడో ఆ పరిచర్య చేయండి, దేవుడు దీవిస్తాడు తప్పకుండా. కాబట్టి మన టాలెంట్ ని మనం ఐడెంటిఫై చేసుకోవాలి, మన ఆరోగ్యం జాగ్రత్తగా తీసుకోవాలి, మన ఆరోగ్యంతో పాటు మన పిల్లల ఆరోగ్యాన్ని కూడా చూసుకోవాలి. అందుకే చూస్తామా సామెతలు ముప్పై ఒకటి పద్నాలుగు పదహైదు నిమిషాలు చదువుతారా?
వర్తకపు ఓడలు దూరము నుండి ఆహారము తెచ్చినట్లు ఆమె దూరము నుండి ఆహారము తెచ్చుకొనును. ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును, తన పనికెత్తలకు భర్తను ఏర్పరచును.
ఇక్కడ మల్టీ టాస్కర్ అన్నది నాకే చెప్పాను, ఉమెన్ మల్టీ టాస్కర్ అన్నది. ఆమె ఏం చేస్తుందంట అంటే వెజిటబుల్స్ తెచ్చుకుంటుందంట. ఈ రోజుల్లో మనకు అటు ప్రతి ఇంటి ఇంటి ముందరే షాప్ ఉంటది, గ్రాసరీస్ దొరుకుతాయి. కానీ ఆ రోజుల్లో వర్తకపు ఓడల దగ్గరికి వెళ్ళి అక్కడ వస్తాయి, వాళ్ళకి ఆ షిప్ లో ఏమొస్తాయో గ్రెయిన్స్ చూసుకోవాలి, తన ఇంటికి ఎంత డబ్బు ఉందో చూసుకోవాలి, ఫైనాన్షియల్ ఇన్కమ్ ఎంత ఉందో చూసుకోవాలి, ఎంతమంది పిల్లలు ఉన్నారో చూసుకోవాలి, వాటికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఎర్లీ మార్నింగ్ లేచి సిద్ధపరుస్తుందంట. అంటే దేవుడితో సమయం గడుపుతుంది, క్వైట్ టైం అంటారు, మౌన ధ్యాన సమయం. నువ్వు.